Hi friends, welcome back to my channel. నేను రోజా. ఈ రోజైతే ఇంకొక రెసిపీ mutton biryani అనమాట. ఇది మా ఆయన స్పెషల్గా చేసిన biryani తన స్టైల్లో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా mutton biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. హాఫ్ కేజీ మటన్ని ఈ విధంగా బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఒక కుక్కర్ పెట్టుకునేసి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మటన్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే 1 table spoon ginger garlic paste కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకునేసి దీనికైతే మనం కుక్కర్ విజిల్ అనేది పెట్టుకుందాము. దీనికి 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మటన్ అనేది ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించకూడదు, మనం నీళ్లు వేయలేదు కాబట్టి మాడిపోతుంది. నెక్స్ట్ మనం ఓపెన్ చేసి చూస్తే మనకి చూడండి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి మటన్ అనేది ఉడికింది. దాన్ని పక్కన తీసి పెట్టుకునేసి అదే కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మనకి biryani స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాము. వీటిని అంతా కూడా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. అవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము 1 tea spoon ginger garlic paste కూడా వేసుకుందాము. మనం ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాం దాంట్లో మటన్లో కాబట్టి కొద్దిగా 1 టీ స్పూన్ అనేది సరిపోతుంది. తర్వాత మనము 3 పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా చీల్చుకొని యాడ్ చేసుకుందాము. అలాగే 2 టమోటాలను కూడా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత మనము కొద్దిగా మెంతాకు అలాగే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం పొడి కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఉడకపెట్టి పెట్టుకున్న మటన్ను కూడా యాడ్ చేసుకునేసి కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకొని దీన్ని 5 నుంచి 10 నిమిషాలు అయితే ఉడకపెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడకపెట్టుకోవాలి. నెక్స్ట్ 1 కప్పు బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకొని పెట్టుకోవాలి ముందే, దాన్ని అయితే యాడ్ చేసుకుందాము. అలాగే 2 కప్పుల నీళ్ళను కూడా యాడ్ చేసుకుందాము. వీటి అన్నిటినీ కూడా బాగా కలుపుకునేసి ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినా లేదో చెక్ చేసుకోండి. తక్కువగా ఉంటే ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని దీన్ని అయితే 2 విజిల్స్ ఉడికించుకోవాలి. మనకి 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి వేడి వేడిగా టేస్టీ అయిన mutton biryani అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే బాగుండింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.